రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ జయంతిని పురస్కరించుకొని గోదావరిఖనిలో వివిధ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు లయన్స్ క్లబ్ సభ్యులు. బుధవారం గాంధీ జయంతిని పురస్కరించుకుని రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా గోదావరిఖని చౌరస్తాలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం లయన్స్ క్లబ్ గత 52 సంవత్సరాల నుంచి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ దిగ్విజయంగా ముందుకు నడుస్తుందని, ఇందులో భాగంగా మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం 365 రోజు దిగ్విజయంగా నడుస్తుందని, దీనికి కారణం లయన్స్ క్లబ్లోని సభ్యుల సహకారంతో ఎంతో ఉందని సందర్భంగా కొనియాడారు. అనంతరం ఉచితంగా 200 మందికి డయాబెటిక్ టెస్టులు నిర్వహించారు. అదేవిధంగా మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బందికి గొడుగుల పంపిణీ, అనంతరం లేబర్ అడ్డా వద్ద ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం లయన్స్ క్లబ్ భవన్లో విద్యార్థులకు నోట్బుక్స్, పేద విద్యార్థులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని, పేదలకు చీరల పంపిణీ మరియు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
సంవత్సరం నుంచి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం చేపట్టి 365 రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని సెలబ్రేషన్ చేసుకుంటూ గాంధీ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు, Meals on Wheels 365 day celebration మరియు మహిళలకు సారీస్ పంపిణీ మరియు అంబ్రెలాస్ పంపిణీ మరియు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి క్లబ్ సభ్యులందరికీ, ప్రెసిడెంట్ మల్లికార్జున గారికి మరియు జోన్ చైర్పర్సన్ రాజేందర్ గారికి మరియు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అయినటువంటి సీనియర్ గవర్నర్స్ అయినటువంటి కేసీ జైన్ గారికి మరియు తపాడియా గారికి మరియు మీనేష్ నారాయణ టండన్ గారికి మరియు అలాగే ప్రమోద్ కుమార్ రెడ్డి గారికి, అలాగే క్లబ్ సీనియర్ లయన్ మెంబర్స్ అందరు కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ క్లబ్ గత 52 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా క్లబ్ సభ్యులందరూ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చేస్తున్నాను. అలాగే ఈ ఏరియాలో మనకు లయనిజం వచ్చింది అంటే లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ఈ రామగుండం ఆధ్వర్యంలో ఆర్టిఫిషియల్ లింబ్స్ అయితేనేమి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి సందర్భంగా వారందరికీ నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మనకు ఈ క్లబ్లో చాలా చక్కటి మెంబర్స్ అందరు ఉన్నారు. అలాగే వారందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ,
గత సంవత్సర కాలంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని నిరాటంకంగా ఈ రోజు వరకు 366వ రోజు వేళ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా చేయడం జరిగింది. దీనికి సహకరించిన లయన్స్ క్లబ్ మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా దాన్ని పురస్కరించుకుని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలన్నిటికీ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కార్యక్రమాన్ని కోఆర్డినేటర్గా ఉంటూ ఈ రోజు వరకు కూడా సక్సెస్ఫుల్గా నడిపినటువంటి సమన్వయకర్త రామస్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా గత సంవత్సరం ఈ కార్యక్రమాన్ని స్త్రీలైనా కానీ పకడ్బందీగా కండక్ట్ చేసి ఈరోజు ఈ 366 రోజు రావడానికి కారణమైన గత పిహెచ్డీలైనటువంటి విజయలక్ష్మి గారికి, కళావతి గారికి, అదేవిధంగా మనీష్ అగర్వాల్ గారికి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భం కూడా ఈరోజు కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇప్పుడు శారీస్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది, అదేవిధంగా అంబ్రెల్లాస్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది, అదేవిధంగా స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ పంపిణీ కూడా ఉన్నది. అదేవిధంగా కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఇదే ఇప్పుడే డయాబెటిక్ క్యాంప్ కూడా అయిపోయింది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ మరొకసారి చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఎల్లప్ప, గోవర్ధన్, హనుమల్ల రాజురెడ్డి, బంక రామస్వామి, రాజేందర్, మార్చెట్టి గంగాధర్ తిలక్, చక్రవర్తి, మనోజ్ కుమార్ అగర్వాల్, కోలేటి శ్రీనివాస్, ఆంజనేయులు, తనపర్తి గోపాలరావు, లక్ష్మారెడ్డి, సారయ్య, విజయలక్ష్మి, బంక కళావతి, మగువా అధ్యక్షురాలు సునీత, డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ, రంగమ్మ, సత్యనారాయణ అధిక సంఖ్యలో లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.